మా జయరాజ్ అన్న పాట పాడిస్తాను. ఈ లోపల దుర్గమ్మ గారు నన్ను, ఆవిడ నేను 10th అయ్యి ఇంటర్మీడియట్ అయ్యి ఖాళీగా ఉంటే నా పాటలు విని నన్ను చదివించాలని ఎందుకు అనుకుంది, ఈరోజు ఎందుకు వచ్చింది. ఈ గుర్తుగానే ఇవాళ మా నాన్న నన్ను పెంచిన కన్న నాన్న, పెంచిన నాన్న నాకు పిల్లనిచ్చి, ఏదో ఊరు నుంచి వచ్చాడు, వీడి దగ్గర డబ్బులు లేవు ఏదంటే వాళ్ళు మా మామగారు వాళ్ళు రెడ్డీస్, వాళ్ళ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకున్నారంటే ఆయన గాంధీ నీలం సంజీవ్ రెడ్డి గారి దగ్గర కూడా పనిచేసి వచ్చాడు. ఆయన ఏం చేశాడు, మీరు ఇద్దరు మంచిగా హాయిగా ఉంటే పెళ్లి చేసుకోండి అన్నాడు. అందువల్ల నన్ను ఎక్కడా తక్కువ చేయకుండా నువ్వు పలానా మతం వాడివి, కులాన వాడివి అని కూడా చాలా సందర్భాలు. ఇది కూడా ఎందుకు చెప్పాలనుకున్నారంటే కులాలు మతాలు కూడా చాలా దారుణమైన పరిస్థితుల్ని చేస్తున్నాయి. ఈ కులాలు మతాలు అనేటువంటివి లేకుండా ఉండేటువంటి ఒక భావన కూడా పెరగాలి. ఆ పెరిగేటువంటి భావనని తేడానికి కూడా ఈ ముగ్గురు పేర్లతో అవార్డు పెట్టాం. అన్న వచ్చాడు అల్లం నారాయణ అన్న, ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు, ఆంధ్రజ్యోతి ఎడిటర్ కె శ్రీనివాస్ గారు మా ఊరు వచ్చారు, మా ఇంటికి వచ్చారు. అన్నలు చాలా కష్టపడి వచ్చారు. గోరటెంకన్ననేమో ఇగో వస్తున్నాను వస్తున్నాను చాలా దూరం దాకా వచ్చాడు. ఈ మెమంటోల కింద పెట్టు, ఇటు పెట్టు, ఇటు పక్కన పెట్టు, వాళ్ళు కూర్చుంటారు అక్కడ బ్యాచ్కి చెప్పాలి. నరేష్, నరేష్, అక్కడ Arun Sagar వాళ్ళకి చెప్పండి సార్.